నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఈ శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఇవాల్టి కార్యక్రమంలో నేల సారాన్ని పెంచుతూ ప్రకృతి సిద్ధ పంటల సాగుకు ఉపయోగకరంగా ఉండే టైప్ 1 ఘన జీవామృతంతో పాటు బంతిపూల సాగులో రాణిస్తున్న తిరుపతి జిల్లా యువ రైతుల కథనాన్ని చూసేద్దాం. ప్రకృతి వ్యవసాయంలో ఘన, ద్రవ జీవామృతాల పనితీరు అత్యంత కీలకంగా ఉంటుంది. రైతుకు కావాల్సిన ఎరువుల పంట పెట్టుబడిని తగ్గిస్తుంది. అలా శ్రీకాకుళం జిల్లా రైతుల పంట సాగులో ఉపయోగపడే ఘన జీవామృతాన్ని ఒక్కసారి తయారు చేసుకుని 6 నెలల పాటు నిల్వ చేసి రైతు వాడుకునేలా ఘన జీవామృతాన్ని సిద్ధం చేసుకుంటున్నారు. మరి ఈ టైప్ 1 ఘన జీవామృతం ప్రత్యేకత ఏంటో ఓసారి చూద్దాం.
వ్యవసాయం పాటిస్తూ చేస్తున్నాను. అధిక దిగుబడి వస్తుంది. అలాగే ఖర్చు కూడా చాలా తక్కువగా మోతాదులో అవుతుంది. ఈరోజు బతకడానికి అలాగే పిల్లల చదువుల వరకు హ్యాపీగా మేమందరం ఆరోగ్యంతో హ్యాపీగా ఉంటున్నాము. అదేవిధంగా డబ్బులు కూడా చాలా ఎక్కువగా మిగులుతున్నాయి కూడాను. అలాగే కరెంటు బిల్లు కూడా చాలా తక్కువగా వస్తుంది. ఇదివరకు ఏమంటే ఈ వారానికి 2 సార్లు నీరు కట్టేవారు. ఇప్పుడైతే ఈ ద్రవజీవామృతం పారించడం వల్ల, అదేవిధంగా ఘనజీవామృతం తయారు చేసుకోవడం వలన భూమి సాయిలు గుల్లబడి భూమిలో వానపాముల ఉత్పత్తి ఎక్కువగా ఉండడం వలన వారానికి ఒక్కసారి నీరు కట్టడం జరుగుతుంది. అందుకు కారణంగా కరెంటు బిల్లు కూడా తక్కువగా వస్తుంది. అలాగే ఇప్పుడు ఈరోజు నేను ఘనజీవామృతం టైప్ 1 తయారు చేసుకున్నాను. ఈ టైప్ ఘనజీవామృతం వల్ల ఉపయోగాలు ఏమంటే భూమి గుల్లబారి భూమిలో ఉన్నటువంటి వానపాములు అధిక ఉత్పత్తి చెంది భూమిలో ఉండే తేమ శాతం కూడా పెరిగి అత్యధిక దిగుబడి వస్తుందని ప్రకృతి వ్యవసాయ సిబ్బంది ఇంతకు ముందు చెప్పారు. నేను పాటించడం వల్ల కూడా సేమ్ అదే విధంగా జరుగుతుంది. ద్రవజీవామృతం టైప్ 1 ఒకటి, అలాగే ఘనజీవామృతం టైప్ 1 ఒకటి తయారు చేసుకోవడం వలన అధిక దిగుబడి వచ్చి పంటలు చాలా బాగుంటున్నాయి.
నేల సారాన్ని పెంచుతూ పంటల దిగుబడిని పెంచేలా ఈ ప్రకృతి సిద్ధ ఎరువును తయారు చేసుకుంటున్నారు. ఆవు పేడ, ఆవు మూత్రం, బెల్లం, పుట్టమన్నుతో పాటు పలు రకాల ముడి ఉత్పత్తుల మిశ్రమంతో టైప్ 1 ఘన జీవామృతం తయారీ విధానంలో మరింత వివరంగా మెలకువలను తెలుసుకుందాం.
ఇప్పుడు నేను ఘనజీవామృతం తయారు చేసుకునే విధానం చెప్తాను. దేశీయ ఆవులు 2 ఆవులు మాకు 2 ఉన్నాయి. ఆ ఆవుల దగ్గర వెళ్ళి పేడ తెచ్చేసుకున్నాం. 100 కేజీల వరకు పేడ తెచ్చేసుకున్నాను. అదేవిధంగా ఆ పేడ గట్టిగా పిసికి అందులో ఉన్నటువంటి గడ్డిని కూడా సపరేట్గా తీసి సైడ్కి వేయడం జరిగింది. ఆ పిసికినటువంటి పేడలో 2 కేజీల బెల్లం గుండగా మెత్తగా దంచి ఆ దంచిన బెల్లాన్ని ఆ పేడలో తగిన మోతాదులో కలిపాము. అదేవిధంగా ఆ దేశీయ ఆవు గోమూత్రం దానికి తగ్గ ఉండలకు సరిపడే విధంగా మోతాదులో చుట్టూరు చల్లగా ఒక కల్లాపు చల్లినట్టు చక్కగా వేసేసుకొని, అలాగే వేస్టేజ్ పిండి కూడా 2 కేజీల పిండి అందులో చక్కగా వేసుకొని పూర్తి స్థాయిలో కలిపినట్టుగా చక్కగా ముద్దగా గట్టిగా నీట్గా కలిపేసుకొని అదే ఒక పరదా కింద వేసుకొని పరదా మీద వేసేసుకోవాలి. ఆ వేసిన పదార్థాన్ని పారతో ఇటు అటు కళ్ళబెల్లి చేసినట్టు నీట్గా చక్కగా కలపాలి. చేతులతో కూడా గట్టిగా పిసికి కొట్టి ఒక గోధుమ పిండి రొట్టెకి ఎలా తయారు చేస్తామో అదేవిధంగా చక్కగా మనం ముద్ద కొట్టి చుట్టి దాన్ని చిన్న చిన్న చేతి మోతాదులో మన చేతులు ఎంత విధంగా పడతాయో ఆ మోతాదులో తయారు చేసుకుని అవి చక్కగా ఒక వారం రోజులు నీడలో ఆరబెట్టుకొని అవి చక్కగా ఒక గోను సంచిలో వేసుకొని 6 మాసాల వరకు 6 నెలల వరకు అవి స్టోరేజ్ చేసుకోవచ్చు. ఆ విధంగా చేసుకునే విధానాన్ని అవి దుక్కు దున్నప్పుడు వేసుకోవచ్చు, అలాగే గొప్పులో కూడా చల్లేసుకోవచ్చు. అదేవిధంగా ఆ నీరు కట్టేటప్పుడు మొక్కల స్థాయిలో కూడా వేసుకోవచ్చు. ఆ వేసుకోవడం వలన సూక్ష్మజీవులు అత్యధిక శాతం కొన్ని లక్షల్లో కొన్ని కోట్ల వరకు ఉన్నటువంటి సూక్ష్మజీవులకి ఆహారంగా ఉపయోగపడతాయి. మన వ్యవసాయం కూడా చాలా అత్యధిక దిగుబడి వచ్చి అత్యధిక ఆదాయం కూడా వస్తుందని మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాను.
టైప్ 1 ఘన జీవామృతాన్ని నిల్వ ఉంచే అవకాశం ఉండడంతో మనకు కావలసిన సమయంలో తిరిగి వినియోగించుకోవచ్చు. గుండ్రటి ఉండలుగా చేసి నీడలో ఆరబెట్టుకుని వీటిని మరింత సమర్థవంతంగా ప్రకృతి సిద్ధ పంటల సాగులో ఉపయోగిస్తాం. మరి వీటిని ఎలా నిల్వ చేసుకోవాలి, ఎంతకాలం వరకు ఉపయోగించుకోవచ్చు, ఎలాంటి పంటలకు మేలు చేస్తాయి అన్న అంశాలు వివరాలు తెలుసుకుందాం.
ఈ యొక్క మొక్కలు దినదిన పురోభివృద్ధితో పాటు చక్కనటువంటి మనకి ఈల్డింగ్ వస్తుంది. క్రాప్లో ఏ రకమైనటువంటి ఇతరత్ర వ్యవహారాలు ఉండవు. అలాగనే నీటి ఎద్దడి కూడా తగ్గుతుంది. నీటి ఎద్దడితో పాటు ముఖ్యంగా ఈ కూరగాయల పండి ఎవరికి ఇచ్చినా కూడా ఈ వ్యవసాయంపై అందరూ కూడా చాలా ఎంతో ఆనందకరంగా కొని ఇది ప్రకృతి వ్యవసాయం తాలూకా కూరగాయలు అని చెప్పి మమ్మల్ని పిలిచి వాళ్ళు కొనడం జరుగుతుంది. దానివల్ల మాకు ఈ వ్యవసాయంలో ఉన్న కష్టాలు మర్చిపోయే ఆనందం తయారవుతుందండి. ఎందుకంటే వ్యవసాయం చేస్తున్నాము, అవసరమయ్యేసప్పటికి వ్యవసాయం పండి ఆ పంట తీసుకునేసరికి దాన్ని సరసమైన ధరలు కూడా అమ్ముకునే పరిస్థితులు ఉండేవి. కానీ మేము చేస్తున్న తక్కువ వ్యవసాయంలోనే కూడా ఈ యొక్క కూరగాయలు తీసుకెళ్ళి పండితే చాలామంది ప్రకృతి వ్యవసాయం అనేసరికి చాలామంది మోజు చూపించి మగ్గు చూపించి కొనడం జరుగుతుంది. అంటే ఎరువులు ఆ విషయాలు కెమికల్ చేస్తే దాని నుంచి వచ్చిన పిండల్లా భూమి నేల గట్టయి ఆ మొక్క భాగం లూజ్ వచ్చేది కాదు. కానీ మనం మొక్క మొదలు వేస్తున్నాం కాబట్టి ఘనజీవామృతం అనేది అది పూర్తి స్థాయిలో దానికి ఆధారపడి ఆ పోషకాలు పూర్తి స్థాయిలో తీసుకొని మొక్క బాగుంటుంది, వచ్చే గ్రోత్ బాగుంటుంది, వస్తున్న ఈల్డింగ్ కూడా బాగుంటుంది, రావాల్సినటువంటి పూత కూడా బాగుంటుందండి. ఎందుకంటే ఈ ఘనజీవామృతాలకు ఎఫెక్ట్ అనమాట. దీంతోపాటు మళ్ళీ 20 నుంచి 30 రోజుల్లోపు ఒకసారి జీవామృతం విడిచిపెట్టి కానీ భూమికి ఇచ్చుకుంటే ఈ తలగా ఘనజీవామృతాల ఎఫెక్టు మరియు జీవామృతాల ఎఫెక్ట్ పడి ఇంకా వ్యవసాయము మా నత్రజని శాతం ఎంత ఉందో అంత కూడా భూమిలో తయారు చేసే మొక్కకిస్తుందండి. చేనికి సేవ, రైతుకు రొక్కల పచ్చని వ్యవసాయంలో తయారవుతుందండి ఘనజీవామృతం వల్ల. కానీ దాన్ని చాలామంది మగ్గు చూపించలేకపోతున్నారు. ఎందుకంటే ఇవాళ రెడీమేడ్ వచ్చి రకరకాల కెమికల్స్ అలవాటు పడిపోయి అవి తెచ్చి వెంటనే తెచ్చి వెంటనే వేసుకోవాలన్నటువంటి ఆలోచన రైతుల్లోనే కొద్దిగా ఉంది. అది తగ్గించుకొని ప్రతి వాళ్ళము ఈ ఒక రైతుగా మనస వాచ కర్మణ చేసి ఈ యొక్క ఘనజీవామృతం వేసుకొని అలాగే జీవామృతం మనం భోజాంబడి విడిచిపెట్టుకొని నీటిలో అలాగే ఈ యొక్క కషాయాలు కొట్టుకొని వ్యవసాయం చేస్తే మనం అనుకునే విధంగా పంట వస్తుంది, పంట శాతం పెరుగుతుంది, ఈల్డింగ్ కూడా పెరుగుతుంది. చూసే వాళ్ళకి సమాజంలో మనకు గుర్తింపు కూడా వస్తుందండి.
రైతుల ఆదాయాన్ని పెంచుతూ పెట్టుబడులను తగ్గించాలన్న ఉద్దేశంతో రైతులకు ప్రకృతి వ్యవసాయ పంటల విధానంపై అవగాహన పెంచుతున్నామని, అందులో భాగంగా టైప్ 1 ఘన జీవామృతం తయారీపై రైతులకు అవగాహన కల్పిస్తున్నామని జిల్లా వ్యవసాయ అధికారులు చెబుతున్నారు.
ఈరోజు ఈ యొక్క ఎచ్చెర్ల మండలంలో దాదాపుగా 500 రైతుల వరకు ఈ ప్రకృతి వ్యవసాయ విధానాన్ని అనుసరిస్తూ పంటలు అనేది సాగు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు కేశవరావుపేట గ్రామంలో కూరగాయలు పండించే ఒక ఉత్తమ రైతు గుండం నాయుడు గారి క్షేత్రం వద్ద ఈరోజు టైప్ 1 ఘనజీవామృతం తన యొక్క కూరగాయల పొలంకి తయారు చేసుకున్నారు. ఈ టైప్ 1 ఘనజీవామృతం అనేది అసలు నేలకు చాలా సారవంతంగా మారడంలో ప్రధాన పాత్ర అనేది పోషిస్తుంది. ఎందుకంటే రైతులు కెమికల్ వ్యవసాయంకి వచ్చేసరికి డిఏపి, డయో అమోనియా ఫాస్ఫేట్ ఈ యొక్క ఎరువులను ఉపయోగిస్తారు. దానికి బదులుగా ఈ ప్రకృతి వ్యవసాయంలో ఈ టైప్ 1 ఘనజీవామృతాన్ని ఉపయోగించుకుంటే అస్సలు ఎటువంటి డిఏపి కానీ కాంప్లెక్స్ ఎరువులు కానీ ఏవి ఉపయోగించకుండా నేలను మనం చాలా సారవంతంగా మార్చవచ్చు. అయితే ఈ టైప్ 1 ఘనజీవామృతం 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. దీన్ని తయారు చేసుకున్న తర్వాత ఇది మనం పొడిగా చేసుకొని నేలకు అందించడం వలన నేలలో ఉన్న కోటాను కోట్ల సూక్ష్మజీవులు ఉత్తేజపరుస్తూ అవి పంటకు అవసరమైన పోషకాలను దిగ్విజయంగా అందించడంలో ఈ టైప్ 1 ఘనజీవామృతం పాత్ర చాలా గణనీయంగా ఉంది. అందువలన ఈ గ్రామాల్లో ఉన్న ఈ ఐసీఆర్పిసి ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రతి గ్రామంలో కూడా ఉదయం నుంచి రైతులతో ఈ యొక్క ప్రకృతి వ్యవసాయ విధానాలను వాళ్ళకు తెలియజేస్తూ వాళ్ళ క్షేత్రాలలో ఈ యొక్క ప్రకృతి వ్యవసాయ పద్ధతులను ఆచరించ చేస్తున్నారు.
టైప్ 1 ఘనజీవామృతంకి కావలసిన ఫ్రెష్ పేడ అనేది తీసుకున్నాం సార్. ఆ తర్వాత మేము పిండి పకోడీల పిండిలాగా తయారీ చేసుకున్నాం. ఆ తర్వాత కూడా బెల్లం కూడా బాగా కరగదీసుకున్నాం. కరగదీసుకొని ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని పేడ మీద దీన్ని ఇప్పుడు బాగా పేడ మొత్తం కూడా కలిసేటట్టు రొట్టి పిండికి ఎలాగైతే పిసుతామో ఆ విధంగా దీన్ని తయారు చేసుకుంటున్నాం. ఇది తయారు చేసుకున్న ఘనజీవామృతాన్ని ఉండలుగా తయారు చేసి ఈ ఉండల్ని 10 రోజుల పాటు గాలి వెలుతురు తగిలే ప్రదేశంలో ఉంచుకుంటున్నాం. బాగా ఎండిన తర్వాత దీన్ని పిండిగా తయారు చేసుకొని ఎకరా భూమికి 400 కేజీల ఘనజీవామృతం వేసుకుంటే మనకి కావలసిన పోషకాలన్నీ కూడాను ఏదైతే మన వ్యవసాయానికి అందుతాయి అనేసి ఒకటి తయారు చేసుకుంటున్నాం సార్.
ఈ ఘనజీవామృతంతో పాటు ఈ మొక్కలు వేసుకున్నప్పుడు కొందరు మొక్క 21 రోజుకు మునుపు కూడా మనం వేసుకోవచ్చండి. చిన్న గొప్పు తవ్వుకుంటామండి. ఆ గొప్పులో కూడా మొక్క ఎంతవరకు దాని ఆకు ఉంటుందో, ఆకు నీడ ఎంత వస్తుందో ఆ నీడ మార్గంలో ఈ ఘనజీవామృతం పిడిగడేసి తీసి వేసుకుంటే దాన్ని మళ్ళీ మట్టిలో కలిపిస్తే ఇంకా స్పీడ్ గ్రోతింగ్ వస్తుందండి. మిరపలో ఇది కానీ చేస్తే ముడత శాతం కూడా ఎక్కువగా తగ్గుతుందండి. ఎందుకంటే ఘనజీవామృతం వల్ల అక్కడ చేసే గుల్ల వల్ల భూమి గట్టివాడడం మాని అది రోజు రోజుకు కూడా మొక్కలో నుంచి కొద్ది ఫాస్ట్ ఎలిమెంట్స్ కనిపిస్తుంది. అలాగే ఆకు ముడతలు అయితేనేమి తెల్లదోమ కూడా దీనివల్ల తగ్గుతుందండి. గత్తాలు వేయటం అనేది, అలాగే ఈ ఆవు మూత్రము పసుపు కలిపి కొంత గుగ్గిలం పొడితో కూడా జల్లి స్ప్రే చేసేవాళ్ళు. అదేవిధంగా ఇప్పుడు డాక్టర్ పాలేకర్ విధానం అయితేనేమి అదే విధమే ఈ ప్రకృతి వ్యవసాయం అండి. ఇట్లాంటివి చేసుకుని మనకు వస్తే మన ఆరోగ్యాలు బాగుంటాయి, మనం తినిపించే వ్యవసాయం తినేవాళ్ళు బాగుంటారు, మన భూమి ముఖ్యంగా బాగుంటుందండి. నేల చూస్తే మనం నేలంతా 40 రోజుల నుంచి భూమి అంటే వెళ్తుంటే కనీసం 2 నుంచి 3 ఇంచులు భూమి దిగబడుతుందండి. అదే కెమికల్ వ్యవసాయంలో వెళ్ళండి, రాయి పారి గట్టిగా అయిపోయి సున్నమంతాను దిగబడడం సరే కదా, నీరు కట్టి వెళ్తుంది ఇంచు దిగబడదండి. అందుకు ప్రకృతి వ్యవసాయంకి కెమికల్ వ్యవసాయంకి ఇదే డిఫరెన్స్ సార్.